కాళేశ్వరం కమిషన్ విచారణ అనంతరం బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ కీలక వ్యాఖ్యలు చేశారు. తన ఇరవై ఐదేళ్ల రాజకీయ జీవితంలో నైతిక విలువలతో ఉన్నానన్న ఈటల తెలంగాణకు మొట్టమొదటి ఆర్థిక మంత్రిగా పనిచేశారు. ప్రాజెక్టు అంచనా పదహారు వేల కోట్లు ఉండగా ఆ తర్వాత ముప్పై ఎనిమిది వేల కోట్లకు పెంచారని ఈటల వెల్లడించారు. కాళేశ్వరానికి మొదట్లో అరవై మూడు వేల కోట్లు అంచనా వేయగా ఆ తర్వాత ఎనభై మూడు వేల కోట్లకు పెరిగిందన్నారు. తుమ్మిడిహట్టి ద్వారా నీటి అవసరాలు తీరవని రిపోర్టులు వచ్చాయని వెల్లడించారు. ప్రత్యామ్నాయం చూడాలని ప్రభుత్వం కోరడంతో కాళేశ్వరం ఎంపిక చేసినట్లు చెప్పారు. చివరికి ఎంతైందో తనకు తెలియదన్నారు. ఇక కాళేశ్వరం విలువ ఖర్చుతో ఆర్థిక శాఖకు సంబంధం లేదన్నారు ఈటల రాజేందర్. అన్ని విషయాలు ఇరిగేషన్ శాఖతో పాటు కాళేశ్వరం కార్పొరేషన్తోనే ముడిపడి ఉన్నాయని స్పష్టం చేశారు ఈటల. కాళేశ్వరం ప్రాజెక్టును తాను కట్టానని కేసీఆర్ చాలాసార్లు వేదికలపై చెప్పుకున్నారని అన్నారు. క్యాబినెట్కు బాస్ కేసీఆర్ అని, నిర్ణయం తీసుకుంది ఆయనేనని కుండబద్దలు కొట్టారు. ఇప్పటికైనా రేవంత్ సర్కారు వాస్తవ రిపోర్టులను బయట పెట్టాలని అన్నారు. ఎంత నష్టం జరిగిందో, ఎవరు బాధ్యులో ప్రభుత్వమే చెప్పాలని ఈటల రాజేందర్ డిమాండ్ చేశారు.
ఏ పార్టీలో ఉన్నా ఎథికల్గా వాల్యూతో ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను నేను. రెండు వేల ఐదులో ఆనాటి ప్రభుత్వం జలయజ్ఞంలో భాగంగా తుమ్మిడిహట్టి చేవెళ్ల ప్రాజెక్టుని ఆనాడు ప్రపోజ్ చేసింది. దాని విలువ రెండు వేల ఆరు ఏడులో దాని విలువ పదహారు వేల ఐదు వందల కోట్ల రూపాయలు. నాలుగైదు సంవత్సరాల తర్వాత మళ్ళీ అదే ప్రాజెక్టు ముప్పై ఎనిమిది వేల కోట్ల రూపాయలకు పెంచిండ్రు. కానీ ఆనాడు మహారాష్ట్ర ప్రభుత్వం అభ్యంతరాలు చెప్పడం వల్ల C W C report, irrigation department report వచ్చినప్పుడు కేసీఆర్ గారు ఆనాడు ముఖ్యమంత్రిగా ఒక మంత్రివర్గ ఉపసంఘాన్ని వేసిండ్రు. హరీష్ రావు గారి నాయకత్వంలో వారు ఆనాడు ఇరిగేషన్ శాఖ మంత్రి, నేను ఆర్థిక మంత్రిగా, అదేవిధంగా ఇవాటి మంత్రిగా ఆనాడు మంత్రిగా ఉన్నటువంటి తుమ్మల నాగేశ్వరరావు గారు ఆర్అండ్బి మంత్రిగా మంత్రివర్గ ఉపసంఘం వేసినారు. మంత్రివర్గ ఉపసంఘం, సిడబ్ల్యూసి రిపోర్ట్లు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ప్రతిపాదనలు వాళ్ళ అవసరాన్ని కూడా మా ముందుకు పెట్టినప్పుడు మేమన్నాం, ఒకవేళ కనుక ఈ తుమ్మిడి అట్టి చేవెళ్ళ మన అవసరాన్ని తీర్చకపోతే మరో ప్రత్యామ్నాయ మార్గాన్ని అన్వేషించమని చెప్పినప్పుడు వారు అనేక రకాల సర్వేలు చేసి, అది టెక్నికల్ వాళ్ళు కాబట్టి ఇవాళ మేడిగడ్డ, సుందిల్ల, అన్నారం ప్రాజెక్టులకి వాళ్ళు ప్రపోజ్ చేశారు. ఆనాడు ఆ ప్రాజెక్ట్ కాస్ట్ అరవై మూడు వేల కోట్లు అని చెప్పి వాళ్ళు అంచనా వేసిండ్రు. ఇరిగేటెడ్ ఏరియాకు స్టెబిలైజ్ చేయాలన్నటువంటి నిర్ణయాలు అనేక రకాల నిర్ణయాల వల్ల అది ఎనభై రెండు వేల కోట్లకు పోయిన మాట వాస్తవం. మమ్మల్ని అడిగిన ప్రశ్న ఏంటంటే, మీరు ఆర్థిక మంత్రిగా ఉన్నారు కదా, ఈ డిజైన్లతో, ఈ కన్స్ట్రక్షన్తో, ఈ టెక్నికల్ ఆస్పెక్ట్తో మీకు సంబంధం ఉందా అని చెప్పి అడిగారు. మాకు ఏమీ సంబంధం ఉండదు. రెండో ప్రశ్న, వాళ్ళని కాళేశ్వరం స్పెషల్ పర్పస్ వెహికల్ ఏదైతే పెట్టిండ్రో, కాళేశ్వరం ఇరిగేషన్ ప్రాజెక్టు కోసం ఒక కార్పొరేషన్ పెట్టిండ్రో, ఆ కార్పొరేషన్ రుణాల మీద మీకన్నా అధికారం ఉందా అడిగిండ్రు. కానీ కార్పొరేషన్ మీద ఆర్థిక డిపార్ట్మెంట్కి, ఆర్థిక మంత్రికి ఏం సంబంధం లేదు. వాళ్ళు ఆనాడు ప్రాజెక్ట్ రిపోర్టు బ్యాంకులో సబ్మిట్ చేసిండ్రు, డబ్బులు తెచ్చుకున్నారు, వాళ్ళే ఖర్చు పెట్టుకుని తప్ప మాకు సంబంధం లేదు. కాళేశ్వరం కార్పొరేషన్ కింద ఏ డబ్బులైతే ఉండనో వాళ్ళే నేరుగా పే చేసుకున్నారు, మాకు సంబంధం లేదు. బడ్జెట్ అలొకేటెడ్ డబ్బు అయితే ఉందో మా దగ్గర అలొకేటెడ్ డబ్బు ఉంటే తప్పకుండా దాని ప్రకారం బిల్లు పే చేస్తాం తప్ప దాని వాల్యూస్తో కానీ వాటితో మాకు ఏం సంబంధం లేదని చెప్పి కరాఖండిగా చెప్పడం జరిగింది. ఇప్పటికే సంవత్సరం గడిచిపోయింది. త్వరగా ఈ రిపోర్ట్ను బయట పెట్టండి. నిజంగా ఎవరు బాధ్యులవుతారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి తప్ప మీరు తాత్సారం చేసి బట్టగాల్చి మీదేసి వాటిగా రాజకీయ పబ్బం కట్టుకుంటా అంటే నిన్ను వదిలిపెట్టే ప్రసక్తి లేదు. రేపు ఆ రిపోర్ట్ను బయటపెట్టు. రిపోర్ట్లో ఏం నష్టం జరిగిందో, ఎన్ని వేల కోట్ల రూపాయలు దుర్వినియోగం జరిగిందో, దాని కారకులు ఎవరో, తప్పకుండా దోషులు ఎవరో శిక్షించకపోతే నిన్ను ప్రజాక్షేత్రంలో నీకు శిక్ష తప్పదని చెప్పి కాంగ్రెస్ పార్టీ హెచ్చరిస్తాం. kcr గారే వందల సార్లు బహిరంగ సభల్లో ఏం చెప్తాడు, కాళేశ్వరం ప్రాజెక్టు సృష్టికర్త kcr అని చెప్పి తాను చెప్పుకున్నాడు, నేను చెప్పడం కాదు. అనేక రకాల సర్వేలు చేసి చేసిన అని చెప్పి ఆయన చెప్తున్నాడు. టెక్నికల్ కమిటీ తుమ్మిడిహట్టి దగ్గర కట్టద్దని చెప్పింది. దానికి నిర్ణయం తీసుకున్న వ్యక్తి మొట్టమొదటిగా KCR. KCR is boss. ఎక్కడ కట్టాలి, ఎట్లా కట్టాలి, దాని క్వాలిటీ ఏంది, దాని క్వాంటిటీ ఏంది, దాని డెప్త్ ఎంత, అవన్నీ మాకు సంబంధం ఉండాలంటే ఫైనాన్స్ డిపార్ట్మెంట్, నేను ఫైనాన్స్ డిపార్ట్మెంట్ సంబంధించిన మంత్రిని, అదంతా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేయాల్సిన పని. ఘోష్ గారి కమిటీ రిపోర్ట్ని వెంటనే బయటపెట్టి దోషులను శిక్షించమని కోరుతున్నాం.